ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో పెళ్లి సమస్యలతో బాధపడుతున్నవారు, అంటే పెళ్లి సంబంధాలు రాక, వివాహంలో దోషాలు ఉండి, వివాహ దోషాలు అంటారు, వివాహం సరైన సమయంలో కాక బాధపడుతున్న తల్లిదండ్రులు మీ బిడ్డల కోసం ఈ పని చేయండి. లేదంటే ఆ యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఇది దైవానికి సంబంధించింది, ఎలాంటి శ్రమ ఖర్చు లేనిది. మీరు మీ యొక్క ఇంటిలో, మీ యొక్క ఊరిలో ఉండి మీరు చేసుకునే ఒక శక్తివంతమైన మూలికా తంత్రం. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు వివాహ దోషాలకి, అంటే స్త్రీ పురుషుల్లో ఉన్న వివాహ దోషాలకి ఇవి ఖచ్చితంగా చేసేవాళ్ళు. ఎలాంటి దోషం ఉన్నా సరే ఒక్కసారి దీన్ని మీరు నమ్మకంతో చేయండి. చక్కగా దోషాలు తొలగిపోయి వివాహం అనేది శీఘ్రంగా కలుగుతుంది. అంటే చక్కగా మీకు ఏదైతే మీరు ఎవరైతే కోరుకుంటారో ఫలానా మంచి సంబంధం అయితే మాకు బాగుంటుంది అనే ఆలోచన మీలో ఏదైతే ఉంటుందో చక్కగా అలాంటి మంచి సంబంధం మీకు చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ జీవితాంతం మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు, అలాగే ఎలాంటి చెడు బుద్ధులు లేకుండా మంచిగా ఉండేవాళ్ళు మీకు స్త్రీ పురుషులకి చక్కగా వివాహం అనేది జరుగుతుంది. అలాగే తల్లిదండ్రులు కూడా దీన్ని చేయొచ్చు బిడ్డల కోసం. ఎందుకంటే తల్లిదండ్రులు బిడ్డలకి వివాహం సరైన సమయంలో కాలేదంటే ఇక వారి యొక్క బాధ అనేది వర్ణించలేనిది. కాబట్టి నమ్మకంతో చేయండి. మరి ఎందువల్ల నేను ఇది చెప్తున్నాను అంటే, చాలామంది తల్లిదండ్రులు మా బిడ్డలకి వివాహం కావట్లేదు అని ఒక మానసిక సంఘర్షణకు లోనవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక పూజలు చేయిస్తూ ఉంటారు, దానికి చాలా ఖర్చులు అవుతూ ఉంటాయి. మరి ఇందులో పేదవాళ్ళు కూడా ఉండొచ్చు కాబట్టి పేదవాళ్ళు మరి అంత ఖర్చు పెట్టి పూజలు చేయించలేరు. ధనవంతులంటే ఎట్లాగో చేయిస్తారు, మరి పేదవాళ్ళు చేయించలేరు. కాబట్టి వాళ్ళు పేదవాళ్ళు వారి యొక్క మనసు అనేది తృప్తిగా ఉండాలి, మనసు అనేది చక్కగా ఉండాలి, మనసు అనేది ఆందోళన చెందకుండా వారు బాగుండటానికి కూడా దీన్ని చేయొచ్చు. అంటే ఇంట్లో పిల్లలకి సరైన సమయంలో వయసు వచ్చినా కూడా పెళ్ళి కాలేదు అంటే ఆ బాధ చాలా బాధగా ఉంటుంది. ముఖ్యంగా ఇరుగు పొరుగు వాళ్ళు ఏం చేస్తుంటారంటే, అమ్మాయికి సంబంధం కుదిరిందా, అబ్బాయికి సంబంధం కుదిరిందా, ఇంకా ఏంటి ఇలా వయసు పెరిగిపోతే ఎట్లా, బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరాడు, ఇలా రకరకాల మాటలతో ముందు సంబంధాలు కాక ఇంట్లో బాధపడటమేమో కానీ ఇరుగు పొరుగు బంధువులు అలాగే వీధుల్లో వాళ్ళు అడిగే మాటలకి అంటే ఎందువల్ల పెళ్లి కావట్లేదు అని రకరకాలుగా అనమాట. ఇక కొంత వయసు వచ్చిందనుకోండి, అంటే వివాహం ఆ యొక్క స్థాయి దాటిందనుకోండి, ఎందువల్ల పెళ్లి కావట్లేదు, ఏదైనా లోపం ఉందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. సంబంధాలు చూసుకునే వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళ సంబంధం వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే, ఇంత వయసు వచ్చినా పెళ్లి కాకపోవడం ఏంటి, అంటే ఏదన్నా వాళ్ళ దగ్గర తేడా ఉందా ఏంటి, ఆ కుటుంబం మంచిది కాదా ఏంటి, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఏది ఏమైనానండి చాలా చాలా బాధాకరం. కొంతమంది తల్లిదండ్రులు వారి బాధ చూస్తూ ఉంటే గుళ్ళకు వస్తూ ఉంటారు, ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు, హోమాలు చేస్తూ ఉంటారు. ఎవరు ఏం చెప్తే గురువులు, అయ్యగారులు, పూజారులు ఎవరు ఏ మాట చెప్తే ఆ మాటని ప్రకారంగా ఖర్చు పెట్టి మరి పాటిస్తూ ఉంటారు. మరి అలాంటి ఆ తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లులు బాధపడకూడదు. ముఖ్యంగా పేదరికంలో ఉన్న తల్లులు కూడా ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంలోనే నేను ఈ చిన్న చిన్న పరిహారములు చెప్తుంటాను. అలాగే ప్రేమ కావచ్చు, పెళ్లి కావచ్చు, జీవితం కావచ్చు, జాతకం కావచ్చు, ఆర్థికం కావచ్చు, అనారోగ్యం కావచ్చు, ఏదైనా సరే నేను ప్రతి ఒక్క సమస్యలకు కూడా పరిష్కారాలు ఉచితంగానే ఎలాంటి శ్రమ ఖర్చు లేకుండా మీరు మీ ఊర్లో మీ ఇంటి చుట్టుపక్కల ప్రకృతిని ఆరాధిస్తూ ప్రకృతిలో ఉన్న మొక్కలు చెట్లనే దైవాలుగా భావిస్తూ మీరు పూజలు చేసుకోండి. కొంతమంది అంటూ ఉంటారు, ఏమండి ఇట్లా మేము ఈ బయట పూజలు చేస్తుంటే మాకు పబ్లిక్ మమ్మల్ని ఏదోలా చూస్తుంటారండి, అదేంటి చెట్టుకి నమస్కారం పెడుతుంది, చెట్టుకి నైవేద్యం పెడుతుంది ఏందని మమ్మల్ని మేము ఏదో చేస్తున్నామని చెప్పి అనుకుంటూ ఉంటారండి అని మీకు గనక అనిపించినట్లయితే మీరు ఒక పని చేయండి. మీ యొక్క ఇంటిలో మీ యొక్క ఇంటి చుట్టుపక్కలే మీరు చక్కగా వృక్షాలు నాటుకోండి. వృక్షాలు దేవతలు. వృక్షాలకు వందనం చేయడం అనేది మన పూర్వీకుల యొక్క సాంప్రదాయం. ఇది ఒక మంచి అలవాటు కూడా, ఇది తప్పేం కాదు. మనం చూస్తున్నాం పూర్వకాలంలో ఇంటి ముందు వేప చెట్టు ఉందంటే మహాలక్ష్మి అమ్మవారు కమ్మగా శుక్రవారం పూజలు చేసేవాళ్ళు, నైవేద్యాలు పెట్టేవాళ్ళు. మన పూర్వకాలంలో పసుపు అలంకరణ చేసేవాళ్ళు, గంధం రాసేవాళ్ళు, కుంకుమ రాసేవాళ్ళు. కానీ నేడు వేప చెట్లు అనేవి పసుపు కుంకుమ గంధం అలంకరణ లేక వెలవెల బోసిపోతూ ఉన్నాయి. అదే మనకి ఇప్పుడు దరిద్రంగా ఉంది. ప్రతి ఇల్లు కూడా ఎందువల్ల ఇలా తయారైందంటే ప్రతి ఇంట్లో ప్రేమ ఎందువల్ల లేదు, ప్రతి ఇంట్లో సుఖ సంతోషాలు ఎందువల్ల లేవు, ప్రతి ఇంట్లో శాంతి ఎందువల్ల లేదంటే మన వృక్షాలని ఎప్పుడైతే పూజించడం, ఆరాధించడం, ప్రేమించడం మానేశామో అప్పుడే మనకి ఇన్ని రకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మరలా మనం ఆ విధంగా వెళ్ళాలి, ఆ కోణంలో ఆలోచించాలి. అప్పుడు మనకు అన్ని రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. మరి ఈ వీడియోలో వివాహ సమస్యలకు పరిష్కారం, ఆ పెళ్లి కాని యువతి యువకులకి ఈ యొక్క వీడియో ప్రత్యేకం. దయచేసి చివరి వరకు చూడండి, వీడియో అనేది చాలా చాలా బాగుంటుంది. ఇది తంగిడి చెట్టు, అందరికి తెలిసిందేనండి. మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏమండి మీరు ఎక్కువగా తంగిడి చెట్టు గురించి ఎక్కువ చెప్తున్నారు అని మీకు ఆలోచన రావచ్చు. మరి తంగడి చెట్లు అనేవి దాదాపుగా అంతరించిపోయే దశలో ఉన్నాయి. తంగడి చెట్టు తల్లి లాంటి చెట్టు, ఎన్నో రకాల మొండి రోగాలను తగ్గించడమే కాకుండా ఇది సాక్షాత్తు దైవ వృక్షంగా కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. తంగడి చెట్టు అనేది నరదిష్టికి, అలాగే చెడు ప్రయోగాలకి, అలాగే వివాహ సమస్యలకి, ప్రేమ పెళ్లి, భార్యాభర్తల సమస్యలకి ఇది ఒక మంచి మూలికా తంత్రం. దీని ద్వారా మనం చేసుకోవచ్చు అన్నమాట. మరి ఇప్పుడు వివాహ సమస్యలకి పరిష్కారం చూడండి. మంగళవారం రోజున, శుక్రవారం రోజున మూడు మంగళవారాలు, మూడు శుక్రవారాలు వారాలు వివాహ సమస్యల్లో ఉన్న పిల్లల కోసం తల్లిదండ్రులు కానీ, లేదంటే వివాహ సమస్యతో బాధపడుతున్న పురుషులు కానీ, స్త్రీలు కానీ, యువతి యువకులు కానీ ఎవరైనా సరే మంగళ శుక్రవారాల్లో ఈ చెట్టు వద్దకు రావాల్సి ఉంటుంది. మొదటగా మంగళవారం రోజున ప్రారంభించండి. మంగళవారం రోజున ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టు యొక్క మొదలు భాగాన్ని శుభ్రం చేయండి. చెట్టు మొదల భాగాన్ని ఎప్పుడైతే మనం శుభ్రం చేశామో ఆ చెట్టు కూడా పులకించిపోతుందన్నమాట. తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో మీరు నీళ్లు పోయండి, చెట్టు యొక్క దాహాన్ని తీర్చండి. ఎవరైతే చెట్టు యొక్క మొదలు భాగాన్ని శుభ్రం చేసి ఆ దాహాన్ని తీరుస్తారో ఎదుటివారు అంటే ఆకలితో ఉన్నవారికి చక్కగా మనం ఆహార అన్నపానీయాలు అందిస్తే ఎంత పుణ్యమో, వాళ్ళు మనల్ని ఎంత పులకించి మనల్ని దీవిస్తారో అదేవిధంగా చెట్టు కూడా మనకు ఆ విధంగానే చేస్తుంది. తర్వాత చెట్టు పైన పసుపునీళ్ళతో శుద్ధి చేయండి. చేసిన తర్వాత మంగళవారం రోజున ఒక తీపి పదార్థం, అలాగే సేమ్ ఇదే పద్ధతిలో శుక్రవారం కూడా చెట్టు శుభ్రం చేసి చెట్టు మొదల భాగంలో, తంగిడి చెట్టు మొదల భాగంలో నీళ్లు పోయండి. ఇప్పుడు ఈరోజు ఒక తీపి పదార్థం, అంటే మంగళవారం పెట్టింది శుక్రవారం పెట్టొద్దు. ఇలా మళ్ళీ ఈ వారం పెట్టింది వచ్చే వారం పెట్టొద్దు. అంటే అర్థమవుతుంది కదా, మంగళవారం రోజున పెట్టిన తీపి పదార్థాన్ని శుక్రవారం పెట్టొద్దు, శుక్రవారం పెట్టింది మంగళవారం పెట్టొద్దు. ఇలా మూడు మంగళవారాలు మూడు శుక్రవారాలు ఈ రోజు పెట్టిన పదార్థం రేపు పెట్టకుండా మీరు ఈ చెట్టుకి అంటే మొత్తం అప్పుడు రెండు రెండు ఆరు ఆరు రెండు తొమ్మిది, అంటే తొమ్మిది తీపి పదార్థాలని ఒకరోజు పెట్టింది ఒకరోజు పెట్టకుండా మార్చి మార్చి తీపి పదార్థాలు మాత్రమే ఈ చెట్టుకి, తంగిడి చెట్టుకి నైవేద్యంగా పెట్టండి. తర్వాత ఈ తంగిడి చెట్టు యొక్క లేత ఆకులను తీసుకొని వీటిని నీళ్ళల్లో పోసి బాగా పిసికేసి దీన్ని మీ ఇంట్లో అంతా శుభ్రంగా కడగండి. అలాగే ఈ నీళ్ళని మనం ఇంటిని పసుపు నీళ్ళతో ఏ రకంగా అయితే శుద్ధి చేస్తామో ఆ రకంగా ఈ నీళ్ళతో ఇల్లు అంతా కూడా శుద్ధి చేయండి, శుభ్రం చేయండి. తర్వాత మీరు చేయవలసినది ఏంటంటే ఎక్కడైనా కానీ మీ ఇంటి చుట్టుపక్కల వేప చెట్టు అలాగే రావి చెట్టు ఈ రెండు చెట్లను కలిపి మూడు రోజుల పాటు మూడు వేప చెట్లు మూడు రావి చెట్లు రెండు కలిపి మీరు నాటండి. నాటి ఈ మొదలు భాగంలో నీళ్లు పోయండి. ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా నీళ్లు పోస్తూ ఉండండి. తర్వాత మూడు సోమవారాలు మారేడు చెట్టు యొక్క మొదలు భాగంలో మీరు పంచదారను చల్లండి. మూడు సోమవారాలు ఎక్కడైనా సరే శివాలయంలో ప్రతి సోమవారం వెళ్ళండి. శివాలయం ప్రతి సోమవారం వెళ్ళి ఆ మొదలు భాగంలో మీరైతే పంచదారని లేదంటే పటికి బెల్లాన్ని మూడు సోమవారాలు మూడు గుప్పెళ్ళ చొప్పున చల్లండి. తర్వాత మీరు ఆ మరుసటి రోజు వచ్చే మంగళవారం రోజున మీరు మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ చిన్న చిన్న గిజ్జుగాడి పిచ్చుకలు, గిజ్జుగాడి పిచ్చుకలు అంటారు, ఊర పిచ్చుకలు అంటారు. ఆ పిచ్చుకలకి మీరు చక్కగా మీరైతే మీరు గుప్పెడు గింజల్ని ఏదైనా సరే రాగులు కానీ సజ్జలు కానీ సిరిధాన్యాలు ఏమైతే ఉన్నాయో వాటిని మీరు క్రమం తప్పకుండా మంగళవారం మంగళవారం చల్లడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రకంగా ఎప్పుడైతే చేశామో మనకున్న దోషాలు అవన్నీ తొలగిపోతాయి. వివాహ దోషాలు ఇవన్నీ తొలగిపోతాయి. చక్కగా ఈ ఈ తనంతరం పూర్తయ్యేసరికి మీకు మంచి, అంటే స్త్రీలకైతే మంచి పురుషుడు, పురుషులకైతే మంచి స్త్రీ చక్కగా కలుగుతుందన్నమాట. అంటే వివాహం అనేది వారికి దోషాలు తొలగిపోయి మంచి వారితో మీకైతే వివాహం జరుగుతుంది. అన్ని రకాల దోషాలకి దీన్ని మించిన పరిహారం ఏదీ లేదని కూడా చెప్పవచ్చు. తల్లిదండ్రులైన పిల్లల కోసం చేయొచ్చు, పిల్లలైనా చేయొచ్చు. నమ్మకంతో నమ్మి చేయండి. మరి తంగడి చెట్లు కనుక లేకపోయినట్లయితే మీ ఇంటి దగ్గర ఇంటి ఆవరణలో పెరిగేలాగా ఒక చెట్టుని మీరు నాటుకొని ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు.